ఆహా ఆహా, బాగా తినండి సార్. ఇలా తినేవాళ్ళంటే మా ఓనర్ గారికి ఎంత ఇష్టమో.
తినండి సార్, బాగా తినండి. మీకేం కావాలో అడిగి మరీ వేయించుకు తినండి. ఇంకా నాలుగు కూరలు వేయించుకోండి. ఒరే వెంకా, చేపల పులుసు పట్టుకురా.
వచ్చా. ఏది వారం రోజుల క్రితందా?
చెప్ సవట, చెప్పింది చెయ్యి. చేపల పులుసు పట్టుకురా, రా.
అలాగే అలాగే.
ఓహో ఓహో, బాగా తినండి సార్. ఇలా తెగ తినేవాళ్ళంటే నాకెంత ఇష్టమో.
ఒరేయ్, కడుపు నిండా భోంచేశాం, ఇప్పుడు ఏం చేయాలి?
చేతులు కడుక్కోవాలి.
ఛీ! చేతులు మూతులు కడుక్కోవడం తర్వాత, ముందు తిన్నదానికి డబ్బులు.
పోరా, ఆ విషయం భోంచేసే ముందు ఆలోచించలేదు, భోంచేసేటప్పుడు ఆలోచించలేదు, భోంచేసిన తర్వాత ఎందుకు ఆలోచన?
లేదు. లేదు, కరెక్ట్.
ఏం తమ్ముళ్ళు, ఏమిటో ఆలోచిస్తున్నట్టున్నారు? ఓహో, వాష్ బేసినా అక్కడుంది. చేతులు అక్కడ కడుక్కోండి, డబ్బులు ఇక్కడ ఇవ్వండి. మంచి కుర్రాళ్ళు, చక్కగా తిన్నారు. ఒరే వెంకా, ఏం తమ్ముళ్ళు చేతులు కడుక్కున్నారా?
ఏమిట్రా పెద్దడా, ఏమైంది?
వాంతి వచ్చేటుందిరా, విషాహారం తిన్నట్టున్నాను.
బాబాబు వెళ్ళిపోకండి నాయన, దండం పెడతా, వెళ్ళిపోకండి నాయన.
350 రూపాయలు బిల్లు అయింది సార్.
బిల్లా? ఎందుకు బిల్లు?
అదేనండి, మీరు భోజనం చేశారు కదా, దానికి డబ్బులు ఇవ్వాలి కదా, అది బిల్లు.
ఓహో, తిన్నా కదరా బిల్లు నే ఇస్తా.
బిల్లా? అదే. నువ్వుంట్రా, నేను ఇస్తానులేరా.
నా మాట విను, బిల్లు నే ఇస్తాగా.
నా మాట వినరా, పెద్దని చెప్తున్నా కదా, బిల్లు నేను ఇస్తానుండు.
ఇదిగో, ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో, బిల్లు నే ఇస్తాను.
నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. బిల్లు నేను ఇస్తాను,
రేయ్, బిల్లు నేను ఇస్తాను చెప్తున్నాను కదా.
బిల్లు నేను ఇస్తాను చెప్తున్నానా?
రేయ్, మర్యాదగా చెప్తున్నాను, బిల్లు నేను ఇస్తాను.
బిల్లు నేను ఇస్తాను చెప్తున్నా ఏమిటా నువ్వు?
రేయ్, బిల్లు నేను ఇస్తారా?
బిల్లు నేను ఇస్తాను చెప్తున్నా.
నేనే ఇస్తారా?
సార్ సార్, మీలో మీరు కొట్టుకోకండి, ఎవరో ఒకరు ఇవ్వండి సార్.
ఎరా నన్నే కొడతావా?
ఏయ్, కొట్టడం కదరా, చంపేస్తాను.
బాబా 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 బాబు, డబ్బులు ఇవ్వడానికి దెబ్బలాడేందుకు సార్? ఎవరెవరు ఇవ్వండి సార్.
బిల్లా ఆడిస్తాడు, తీసుకోండి.
మీరు ఇవ్వండి సార్,
ఇందా నుంచి పెద్ద పోజు కొడుతున్నాడుగా, ఆడేమనండి.
మీరు ఇవ్వండి సార్.
నేనెందుకు ఇవ్వాలండి? ముందు నన్ను కొట్టాడు కదా, ఆయన నేర్చుకోమనండి.
నన్ను మాత్రం కొట్టలేదా? వాడేమనండి.
బిల్లు నువ్వే ఇవ్వరా.
ఏ, నువ్వెవరా?
నిన్ను ఇమ్మంటున్నానా?
నేను నిమ్మని చెప్తున్నానా?
నేను ఇమ్మంటున్నానా?
మర్యాదగా నువ్వెవరా?
నువ్వెవరా బిల్లు?
ఏ, ఎవరా? తప్పుకోండి.
అయ్యి బాబోయ్, అయ్యో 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 బాబోయ్, నా డబ్బులు! అయ్యో నాయన, అమ్మో నా భోజనం, నా భోజనం, నా చికెన్ రో! అయ్యో ఒరే వెంకట, బోతులు నన్ను అయిపోయావు. అమ్మ ఆ బోతులు కొట్టుకుంటున్నారు. కుక్క నక్క గాడిద.
నా పెరుగు పచ్చడి. అయ్యి బాబాయ్, కుర్చీలు ఇరిగిపోతున్నాడు. అయ్యి బాబాయ్, నా పళ్ళు రే నాయన చితికి పోతాయి రా నాయన. బాబా ఒరే పాడు చేయకండి. అమ్మో ఒరే నాయన, అమ్మ నీ కాళ్ళు పట్టుకుంటారు నాయన, నా మాట విని వెంటనే వెళ్ళిపోండి నాయనలారా.
కొంచెం ఎంత ధైర్యం నీకు? నా బిల్లు నువ్వు ఇస్తానంటావా?
నీకెంత ధైర్యం రా, నా బిల్లు నువ్విస్తావా?
మళ్ళీ ఏమిట్రా నాయనలారా, మీ ఇద్దరు డబ్బులు ఇవ్వద్దు, ఆ డబ్బులు ఏదో నేనే ఇచ్చుకుంటాను. ఇదిగో తీసుకోండి, ఇద్దరికి ఇచ్చారు 50 రూపాయలు. ఈ దక్షిణ తీసుకుని నా హోటల్లో ఇంకేం విరగొట్టకుండా ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోండి రా నాయన, దండం పెడతాను.
ఒరేయ్, మన ఓనర్ గారు అబ్బాయి పెళ్లి చేసుకునేది ఎవరినో తెలుసా? మన చిన్నోడు పెద్దోడు మరదలేరా.
పెళ్లి రోజు దగ్గర పడుతున్న కొద్దీ నా కాళ్ళు చేతులు ఆడటం లేదయ్యా. అక్కడ పెళ్లి పనులు చూడడానికి కొందరు మనుషులు కావాలి. ఏం చేద్దాం అంటావు?
దానికేమండి అయ్యా, ఆ ఊళ్ళోనే కొంతమందిని కూలికి పంపిస్తే సరి.
తన ఒళ్ళు కాకపోతే తాటి మట్టకి ఎదురు డేకమన్నట్ట. నీ సొమ్ము కాదుగా, నువ్వేమైనా చెప్తావు. అనవసరంగా కూలీలకు డబ్బు ఖర్చు ఎందుకు? మన ఫ్యాక్టరీలో ఉన్నారు సోంబేర్లు, ఓ 10 మందిని వ్యాన్ ఎక్కించు. అదిగో ఆ తిండిపోతులు ఇద్దరిని కూడా ఎక్కించు.
వాళ్ళు వెళ్ళనంటారేమోనండి అయ్యా.
వెళ్ళకపోతే ఉద్యోగం ఊడుతుందని చెప్పు.
అలాగేనండి అయ్యా.
అరే చిన్నోడా, పెళ్లికి వెళ్తే అమ్మమ్మ తంతుంది, వెళ్ళకపోతే ఉద్యోగం ఊడిపోతుంది.
యారా పెద్దోడా,
ఏది దారి?
దారి రహదారేరా. పెళ్లి కూతురు తరఫున పెళ్లికి వెళ్ళొద్దంది అమ్మమ్మ.
అవును
మనం వెళుతుంది పెళ్లి కొడుకుని తరఫున కదా, తప్పు లేదు కదా.
అవును కదా.
యా
అబ్బా అయ్యా ఉండరా. అమ్మా, 100 మైలు బుడ్డ బస్సులో వచ్చేసరికి ఒళ్ళు వాచిపోయింది.
ఆ వాచిపడడం సరేరా, మంచి తిండి దొరక ముందు మొహం వాచిపోయింది.
జానమిత్రుల బస్సు, అందులో 25 మందిని వంట బస్తాలు కుక్కినట్టు కుక్కాడు.
వ్యాన్లో కాక మిమ్మల్ని విమానంలో తెస్తారటే. మొహాలుడు మొహాలు.
చాలా ఎవరుకోయా, ఇదేనా కళ్యాణ మండపం అంటే?
ఏమీ తెలియదు పల్లెటూరు గుడ్లకి. ఇది కళ్యాణ మండపం కదయ్యా, పెళ్లి కూతురు ఇల్లు.
ఎర్ర చిన్నోడా, ఇంత పెద్ద బంగ్లాలో సుఖంగా పెరిగిన కవితను తీసుకొచ్చి మన జానెడు కొంపలో పడేయాలనుకోవడం అన్యాయం కదరా.
యా, ఇదంతా ముసల్దాన్ ఆలోచన, కరెక్ట్.
బుద్ధి లేని ఆలోచన.
రేయ్, కళ్యాణ మండపంలో సామాన్లు దించాలి, అక్కడ దారిట కనుక్కురండి.
మాయా, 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 మాయా,
అత్తయ్య, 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 అత్తయ్యో, అత్తయ్యో, అత్తయ్య,
మాయా, మాయో.
పెద్దోడా పెద్దోడా, కొత్త బట్టలు అలా సింపేస్తున్నావే?
ఏంట్రా? నా బట్టలు నా ఇష్టం, చింపుకుంటాను నిప్పెట్టుకుంటాను, మీకెందుకురా? పోలే.
అవన్నీ ఇట్టే మా అక్కలు కట్టుకుంటారు.
తీసుకోండి.
రండ్రా.
ఒరేయ్ రాముడు, పెద్దోడు నాకు బట్టలు పంపించాడంటే ఆడికి నా మీద మనసైందనే కదా అర్థం. అబ్బా, నాకేంటో సిగ్గేస్తుంది బాబు.
నీ సిగ్గు శివుడా, నిన్న ఆ బట్టల్లో చూస్తుంటే నాకే సిగ్గేస్తుందా?
రాముడు, కాసింత మా అయితో చెప్పి మా ఇద్దరికి లగ్గం పెట్టించువు.
నేను గేదెనే ఆంబోతా, ఐఊరిని కాదు లగ్గ పెట్టించడానికి, లంకెలు కలపడానికి.
ఆరా
చూసుకో.
నేనంటే మోజుంటే నా ఒక్కదానికే బట్టలు కొనివ్వాలి, ఊళ్ళో ఉన్న అడ్డమైన అనాకారి ముండలకు కూడా కొనివ్వాలా?
నోరు మీవే బాండావు. ఊళ్ళో ఉన్న పిల్లలందరికీ బట్టలు కొనిచ్చి అందులో అందమైన వాళ్ళని పెళ్లి చేసుకుంటాడన్నమాట. అలా అయితే పెద్దోడు పెళ్ళాన్ని నేనే.
నీ మొహం, 1,00,000 మంది పోటీ చేసినా నా ముందు బలా దూరేనే.
నన్నే చేసుకుంటావు కదూ?
ఊరుకోవే ముచ్చుమొహందానా, పెద్దోడికి ఇట్టమైన సినదాన్ని నేనేనే.
అయ్య బాబోయ్.
ఇంతున్నో మమ్మల్ని మాయసేసి ఆటలో గెలుస్తావా? ఇంత పెద్దోడివి సిగ్గులేదు.
రాయ్, ఎవడ్రా? నేనెప్పుడు చిన్నోడ్నే, ఎప్పటికీ చిన్నోడ్నే. నేను అన్యాయం చేశానన్నారంటే సంపేస్తాను. తొంటి పిక్కర ఆటలాడుతుంది మీర్రా.
కుంట్రా సిన్నోడా, బాగా కుంటు. రేపో మాపో నేను నీ కాలు తీసేస్తాను కదా, అప్పుడు ఎలాగో కుంటాల్సి వస్తుంది. ఇప్పటి నుంచి నేర్చుకో.
కాలు తీసేయడం ఏంటి?
ఆ మా మామ కూతురు వస్తాది, దానికి లైన్ అయ్యాలని నా దగ్గర 2 ఏళ్ళు అప్పు తీసుకున్నావు కదా, నెల్లాళ్ళైనా దాని ఊచెత్తట్లేదు. అంచేత ఒక కాలు తీసేద్దామని.
నీకు తేలికొండేని ఎవడి పేరు పెట్టాడు కానీ సరిగ్గా పెట్టాడయ్యా. ఎప్పుడు కొడదామని చూస్తుంటావు.
మరీ ఎక్కువగా పొగిడేయకు, నాకు దిష్టి తగిలేస్తాది. అది సరే, డబ్బిచ్చే డబ్బిచ్చే.
అవన్నీ ఇక్కడ మాట్లాడుకునేశారా? నీకు నాకు మధ్య ఎయ్యి ఉంటాయి.
ఎయ్యుంటవేటి? నీకు నాకు మధ్య రెండేళ్లున్నాయి. ఓ ఎయ్యి ఎగ్గొట్టేద్దామనా? అమ్మా డబ్బీ బేగే.
ఎత్తాం లేవా? ఏ ఎగ్గొట్టే వాళ్ళ కనిపిస్తున్నావా? వచ్చే శుక్రవారం నీ డబ్బు నీ మోహాన్ని కొడతాను పా.
కొట్టకపోతే సరే, శుక్రవారానికల్లా నా డబ్బు నాకు ఇచ్చేయిపోతే నీ గుండె గీయించి గాడిద మీద ఎక్కించి ఊరేగిచ్చేస్తాను.
అప్పుడేం చేస్తావు చేసుకో. పోవా వంకాయ.
ఏటి పిల్లలతో పాటు నువ్వు నవ్వావా? ఎల్లు ముందు ఎల్లు. మీతో వచ్చిన గొడవ ఇదయ్యా. డబ్బు తీసుకునేప్పుడు కాళ్ళు చేతులు పట్టుకుని బతిమాలు తీసుకుంటారు, అడిగితే శంప పగల కొడతారు. గొప్ప వంశంలో పుట్టావు మగాన బావా.
ఏమయ్యా, తెల్లారిసరి పనులన్నీ పూర్తవుతాయా?
ఆయ్ అయిపోతాయండి అయ్యా.
దండలేవి?
రే అది అంటే ఇలా తీసుకురారా.
ఏమ్మా బావున్నాయా?
తీసుకో కవిత, ఇవి మీ గ్లాసులు, ఇది మీ కాఫీ, ఇదైనా తాగు. Daddy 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 daddy,
నా కత్తేది, నా గుర్రం ఏది?
కత్తేవి డాడీ? కలవరిస్తున్నావా ఏమిటి?
యుద్ధం చేస్తున్నట్టుగా కల వచ్చిందిరా.
యుద్ధం అలాగే ఉందిలేండి. కత్తిద్దాలు చేసిన కాలంలో వాడిన కార్లే మనం వాడుతున్నాం. ఆడపిల్లి వారి కార్లు చూడండి, లేటెస్ట్గా ఎంత బాగున్నాయో.
ఒరే మురళి, పెళ్ళాము కారు ఎప్పుడు పాత మోడల్లో ఉంటేనే బాగుంటుందిరా. పద.
అయ్యగారు, మగ పెళ్లి వారు వచ్చారండి.
రండి రండి బావగారు, నమస్కారం.
నమస్కారం.
నమస్కారం అండి.
ఇంత దూరం ఈ కారులో వచ్చారా, ఫ్లైట్లో రాకుండా?
నాకు విమానం అంటే భయం అండి. అది ఎక్కడం కాదు కదా, పైన విమానం వెళ్తుంటే కనీసం కింద నడవను కూడా నడవను. ఎందుకంటే విమానం కిటికీలోంచి బయటకు ఎవడైనా తుపుక్కును ఉమ్మేస్తాడేమో భయం. ఒరే దండగ వెధవలారా, ఇలా దండలు పట్టుకు తిరగమని మిమ్మల్ని పంపించింది. వెళ్ళి పెట్టే పెట్ట దించండి, వెళ్ళండి.
ఆగండి, అదేమిటి బావగారు, మా ఊరు వచ్చి మీ మనుషులు పనిచేయటం ఏమిటి? మా మనుషులు ఉన్నారు ఇక్కడ. అరే ఆ సూట్ కేసులు అవి పెట్టండి.
అది కాదు బావగారు, మీకు ఏ విధమైన శ్రమ కలగకూడదనే ముందుగా మా మనుషులు ఇక్కడికి పంపించాను, వెళ్ళండి.
అలాంటిది ఏమీ లేదండి, మా మనుషులు ఉన్నారని చూసుకోవడానికి.
అది కాదండి, మా మనుషులే చూస్తారండి.
మా మనుషులు ఉన్నారంటుంటే.
అబ్బబ్బా, మా మనుషులే చూస్తారండి, మా మనుషులు.
అయ్యో, మా మనుషులు
డాడీ,
వాళ్ళ మనుషులే, వాళ్ళ పనులే చూడనివ్వండి. మీరు వెళ్ళండి.
<laughs> శభాష్ కోళ్ళ, చూసారా బావగారు, మేమే గెలిచాం.
కాదు, మేమే గెలిచాం.
అదేలాగా?
వాళ్ళు మీకు పని వాళ్ళు, మాకు అయిన వాళ్ళు.
అంటే?
వాళ్ళిద్దరూ మా బంధువులు.
రే, కవిత మనల్ని బంధువులని చెప్తుందిరా.
ఒరే మొద్దు, బంధువులు అంటే జీతం బత్యం లేని పనివాళ్ళు అని అర్థం. పంచుడు.